Breaking news. Hyderabad metro రైలు చుట్టూ ప్రస్తుతం తీవ్ర వివాదం రాజుకుంది. యథేచ్ఛగా జరుగుతున్న బెట్టింగ్ యాప్స్ ప్రచారాలపై తెలంగాణ హైకోర్టు గంభీరంగా స్పందించింది. ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా అడ్వకేట్ నాగూర్బాబు దాఖలు చేసిన పిటిషన్ ఆధారంగా మెట్రో రైలులో నిత్యం ప్రయాణించే లక్షలాది మందిని లక్ష్యంగా చేసుకుని చట్టవిరుద్ధంగా బెట్టింగ్ యాప్స్ కు ప్రమోషన్ ఇచ్చినట్టు ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా తెలంగాణ గేమింగ్ యాక్ట్ 2017 స్పష్టంగా ఇలాంటివి నిషేధించినప్పటికీ మెట్రో అధికారులతో పాటు సంబంధిత సంస్థలు ముడుపులు తీసుకుని ఈ యాప్స్ ను ప్రోత్సహిస్తున్నట్లు ఆరోపణలు వెలువడ్డాయి. దీనిపై తీవ్రంగా స్పందించిన హైకోర్టు హైదరాబాద్ మెట్రో రైలు లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ ఎన్వీఎస్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. తక్షణమే సమగ్ర వివరాలతో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది. యువతను తప్పుదారి పట్టించేలా బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయటం ప్రమాదకరమని న్యాయవాది వాదనలు వినిపించారు. ఈ వ్యవహారంలో ఎన్ని కోట్ల లావాదేవీలు అయ్యాయో, ఎంతమంది అధికారులు, ప్రైవేటు వ్యక్తులు లాభం పొందారో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా విచారణ జరిపించాలని పిటిషన్ డిమాండ్ చేశారు. న్యాయమూర్తి ఈ వ్యవహారాన్ని అత్యంత గంభీరంగా పరిగణిస్తూ తదుపరి విచారణను సోమవారానికి వాయిదా వేశారు. ఈ కేసులో రానున్న రోజుల్లో మరిన్ని సంచలన విషయాలు వెలుగులోనికి వచ్చే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ హైకోర్టు నిర్లక్ష్యం తేల్చితే మెట్రో అధికారులపై కఠిన చర్యలు తప్పవని వాదనలు వినిపిస్తున్నాయి. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.